హాయ్ అండి, అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి, మన ఫాలోవర్స్కి అందరికీ హ్యాపీ ఉగాది. మీ ఇంట్లో మీ ఉగాది సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నారో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఇంట్లో మాత్రం సూపర్గా చేసుకున్నామండి. అవునండి, ఇంతకీ మీలో ఉగాది పచ్చడి అంటే ఎంతమందికి ఇష్టం? మీరు తింటారా, తాగుతారా? ఆ విషయం మాత్రం చెప్పండి. నేను మాత్రం ఉగాది పచ్చడి పిచ్చ లవర్ని అనమాట. మా అమ్మ చేసిన ఉగాది పచ్చడి మాత్రం అద్భుతంగా ఉంటుంది. చాలా బాగా చేసేది అనమాట మా మమ్మీ మాత్రం. నాకైతే రాదు, అందుకే మా మమ్మీతో చేయించుకున్నాను. సో ఫస్ట్ అయితే మామిడికాయ చిన్న ముక్క తీసుకోవాలి, అవి సన్నగా ముక్కలు కోసుకోవాలి. దాని తర్వాత కొంచెం కారానికి మిరియాలు దంచుకోవాలి. ఇప్పుడు వేపపూత కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు బెల్లం దంచుకోవాలి. ఆ తర్వాత చింతపండు రసం పిండుకోవాలి. నెక్స్ట్ కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఉగాది పచ్చడి అంటే షడ్రుచులు కదా, ఆ రుచులు. సో పులుపు, వగరు, చేదు, తీపి, ఉప్పు, కారం అన్నీ కలిపితే షడ్రుచులు వస్తాయన్నమాట. ఉగాది పచ్చడి అంటే షడ్రుచులే కాదండి, మన జీవితంలో జరిగిన విషయాలు కూడా. ఒకరోజు సంతోషంగా ఉంటాము, ఒకరోజు బాధగా ఉంటాము, ఇంకో రోజు దుఃఖంగా ఉంటాము, ఒకరోజు నవ్వుతూ ఉంటాము, ఇంకో రోజు ఏడుస్తూ ఉంటాము. అలా రకరకాలుగా ఉంటాయి కదండి మన రోజులు కూడా. అన్నీ ఒకే రోజు అలానే ఉండవు కదా. సో అదనమాట. యాక్చువల్లీ ఉగాది అంటే కొత్త సంవత్సరం అనుకుంటాం కదండి, నిజంగానే కొత్త సంవత్సరమే. న్యూ ఇయర్ రోజే కొత్త సంవత్సరం వచ్చింది అని అనుకుంటారు. బట్ ఈ ఉగాది రోజే మన తెలుగింటి పండగ అనమాట స్టార్ట్ అయ్యేది. కొత్త సంవత్సరం, కొత్త పండగ ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతాయి. చెప్పడం మర్చిపోయాను ఏంటంటే, మేము ఇంకా ఏం వెరైటీస్ ఏం చేసుకోలేదండి. ఎందుకంటే మేము ఒక పని మీద బయటకు వెళ్ళాల్సి వచ్చింది, చీరాలకు వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా అందుకనే జస్ట్ ఉగాది పచ్చడి చేసేసి దేవుడికి నైవేద్యం పెట్టేసి అయితే పూజ చేసుకొని అయితే బయలుదేరాము మేము బయటికి. అందుకని పిండి వంటలు కానీ అలాంటివి ఏం చేయలేదు. ఈరోజు మామిడికాయ పులిహోర, భక్షాలు చేసుకుంటారు, చాలా ఇష్టంగా తింటారు ఈరోజు మాత్రం ఉగాది రోజు. మేము చేద్దాం అనుకున్నాం, బట్ మాకు అంత టైం కుదరలేదండి. ఇంకా అందుకనే మేము ఏం వెరైటీస్ చేయకుండా జస్ట్ ఉగాది పచ్చడి చేసేసి దేవుడి నైవేద్యం పెట్టేసి పూజ చేసుకున్నాను. మీరే వెరైటీస్ చేసుకున్నారు చెప్పండి. సో పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చక్కగా సాంబ్రాణి కూడా వేసేసాను. సాంబ్రాణి అంటే అప్పుడు కాలంలో బొగ్గుల మీద కాల్చి సాంబ్రాణి పొడి వేస్తారు కదా, కానీ ఇప్పుడు అలాంటివి ఏం దొరకట్లేదు కదండి, ధూప్ స్టిక్సే కదా. సో ధూప్ స్టిక్స్ కూడా చాలా బాగుంటాయండి, అవి మంచి స్మెల్ వచ్చింది. సాంబ్రాణి పొడి ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. దాని తర్వాత ఇంక నేను, మా హస్బెండ్, మా బుడ్డోడు అందరం కలిసి ఉగాది పచ్చడి టేస్ట్ చేసేసాము. నా ఎక్స్ప్రెషన్ చూస్తే మీకు అర్థమైపోయింది, అన్ని టేస్ట్ బాగుందనమాట. కొంచెం పులుపు, తీపి, వగరు, కారంగా, ఉప్పగా చాలా బాగుంది పచ్చడి మాత్రం. ఇంక మేము బయటకు వెళ్తున్నాం అని చెప్పాను కదా సరదాగా, అందుకని పిక్స్ తీసుకున్నామండి ఫెస్టివల్ రోజు. సో అయితే చీరాలు అయితే వచ్చేసాము, గోల్డ్ షాప్కి అయితే వచ్చామండి. ఏం గోల్డ్ అయితే తీసుకోలేదు. బంగారం రేటు మాత్రం చాలా బీభత్సంగా ఉంది కదా, 1 గ్రామ్ వచ్చేసి 7000 అంట. అందుకని ఏం తీసుకోకుండా జస్ట్ వెళ్ళేసి వచ్చాము. చక్కగా కాఫీ ఇచ్చారు, శుభ్రంగా తాగానమాట.
చాలా బాగుంది కాఫీ మాత్రం. ఇంక తర్వాత ఏసీ ఆ రూమ్లో నుంచి బయటకు వస్తే ఎలా ఉండిద్దో మా పరిస్థితి అంతేనండి, అట్టనే ఉంది ఆ షాపింగ్ మాల్ నుంచి బయటకు వచ్చినాక, సారీ గోల్డ్ షాప్ నుంచి. అందుకని చల్లగా పుచ్చకాయను మామిడికాయ తినేసాము.
ఏ చూడు.
ఆ తర్వాత మా మమ్మీ వాళ్ళు శారీ షాపింగ్ అయితే వచ్చారండి. వాళ్ళ శారీస్ వాళ్ళు తీసుకుంటారులే అని చెప్పి నేనైతే సరదాగా పిక్స్ దిగాను అనమాట. సో ఈ వ్లాగ్ మొత్తం నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ఇంతకీ ఎందుకు షాపింగ్కి అవన్నీ ఏంటో కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇదేనండి వ్లాగ్ అయితే. Please like, share and subscribe. ఆగండి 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 ఆగండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ గట్టి కొట్టేయండి.